అరే ఇలా పెత్తరమాస కారా, ఇన్నలో కాసు కట్టిన ఒప్పుతారా?
మా తాతకైతే నిన్ననే ఇచ్చినవురా బియ్యం.
అరే నాకు ఒక డౌటు, పెత్తరమాస నాడు పేనోళ్ళు అందరు తిరిగత్తారా రా తినేటందుకు?
అరే ఇంకేముందిరా, అలా పేర్లు ఎప్పుడు మన కడుపులు నింపుడు.
అరే నువ్వు తెలిసి మాట్లాడతావా లేకుంటే కావాలని మాట్లాడతావురా? చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా లేచేస్తారా?
కాదురా, ఆయనకి తమాస నాడు కనిపిస్తారు కావచ్చు, అంతేనా రమణిగా?
గట్ల కాదురా, పెత్తరమాస రోజు చచ్చిపోయిన వాళ్ళు ఎదురు చూస్తారట, మా వాళ్ళు మొక్కుతారని. నాకు కూడా మొన్న మా వాళ్ళు చెప్పారు.
అందుకేనా అన్ని తీర్లు చేసి మొక్కుతారు.
అవురా రసూల్గా, మరి మీ తాతకి ఇచ్చిర్రా బియ్యం?
ఏ పోడా, మా పులిక బతికే ఉందిరా, సడతారు అని తిరగాలి. ఏ మా తాత బియ్యం ఇచ్చిండట బతుకున్నాగా.
అరే రసూల్గా సారీ ఏమనుకోకు, ఏదో మాట జరిపోయాను.
తిరుపతి అన్న గీత ఎందుకు వస్తుండ్రా?
ఏరా వేసిరా కాస్తాం ఏమన్నా?
ఏ ఎక్కడని
ఎక్కడనే?
ఏంది
ఎవరు పిలుస్తలేరు.
లేదు ఇలా సప్ప సప్పదే, ఇలా తినలే ఇంకా అన్నం.
ఎలగా పప్పు సాంబారే.
ఇంకా మన తొక్కే మామిడికాయ తొక్కే
అవసరం కౌసం లేదారా మీరు? మేము చెప్పే పని చేస్తారా?
చేస్తాం.
పక్కా మా ఇంటికి రారి, మా తాతకు బియ్యం వేసుకుంటున్నాం ఇలా కౌసు ఉమ్ముడే.
కాకా.
అరే ఇలా మా కసు దొరికిందిరా, ఎంజాయ్ సంపుడే.
అవునా, ఎన్ని రమ్మంటావే మరే?
అరే కూర ఉడుకుతుందిరా, ఒక గంట వరకు రారి తిందాం ఇక.
అన్న మా కోసం ఏమన్నా వేరే చేసినవా?
నీకోసం ఏమైనా సపరేట్ చేస్తే తింటావారా? కౌసే ఉండే.
కౌసు పెడతాడు కానీ అందులో పూరీలో రొట్టెలు చేస్తాడు అని అడిగిన.
ఇంకా మన కౌసు పెట్టుడు ఎక్కువ అంటే ఇంకా పూరీలు రొట్టెలు చేస్తారా నీకు?
అబ్బా మీ లొల్లు ఎడవద్దాం కదిరా, నేను పోతున్నా రారి, అరే పని చేస్తా మానేడుతురు మళ్ళా.
సరే పో.
అత్తం పో, పతాక మర్చి పిలిచినాక రాకపోతే ఏం చేస్తాం?
అరే మరియా, నీకు ఆగదేంద్రా? తిరుపతి అన్న గురించి నీకు తెలియదా? ఒక్కటంటే నాలుగు తెస్తాడు. నువ్వు గిడ కోపం మీద ఉన్నప్పుడు అనబడుతీవి, నోటికాడ బుక్క దూరం చేస్తావేంద్రా?
పోరానికి రొట్టెల పూరీలైనా కుతి కొట్టుకుంటున్నట్టుంది చూడు, ముఖం ఎట్లా గుక్కపోయిందో.
కౌసు కట్టేయనాలరా తిరుపతి దుర్గా బగ్గర వద్దే.
కడుపులు ఖాళీగానే ఉన్నాయి, ఏమనుకన్నా గడపడా అంటున్నావు మరి.
అన్న నాకు కొంచెం గడబిడైంది.
జల్లి పో మరే,
సరే నేను పోయేత్తిగా.
అన్లోడ్ చేసిరా జల్లి,
సరే.
ఏ మాదైతే ఖాళీ ఉంది.
పోవాలి మళ్ళా.
ఖాళీగానే ఉంది.
ఉడికిందారే?
ఉడికింది. ఎటువైనా ఎవరు దాకా నువ్వు మందిని ఎప్పుడు తిరిగావేనావా? ఇలా అమాత గోళ అందరు బియ్యం ఎంచుకుంటారు.
నాకు తెలియదా ఎప్పుడు మందిని ఎప్పుడు ఏంటంటే ఇంకా పొలం కాడికైనా?
నువ్వు నేను 6 గంటలకే పెట్టద్దు, నువ్వు మళ్ళీ కరెంట్ కాడికి రావా? గిడ కూరుడు కదా అక్కడ పూరిలో ఇంత బజ్జీలు చేద్దామని చెప్తుంది కారా. నడు,
అయ్యో ఇప్పుడు ఏంది కూర ఉడికింది కానీ బజ్జీలను పూరీలు చేయలే, నటు చేయిపో.
నువ్వు పొలం పేరు చెప్పుకొని ఆడకట్టని తిరిగిరా, నేను చేసి పెడతాను.
నువ్వు ఏం చేసినావు? చేసేసిన అంటున్నావు, ఉల్లిగడ్డలు కోసినా ఎల్లిపాయ కోసినా అంత అన్ని వేసినావు, అదే ఉడికింది చికెను.
ఏంది అదొకటి ఇటు ఎత్తనే ఉడుకుతారా? చూడుపో కూరపో, సుక్క ఫ్రై కొట్టాడ పెట్టినా దాన్ని చూస్తేనే కడుపు నిండాలి.
మంచిగా ఇద్దరు మందం అట్టుగానే అనుకున్నావురా. పొలం కడుకోతిని, బీరకాయలు ఎత్తిని, బెండకాయలు ఎత్తిని, నాలుగు కంకులు ఎత్తిని.
ఏంది ఇద్దరు మందేనా?
ఇద్దరు మందం కాకపోతే మనకి ఇంకున్నారా నలుగురు ఐదుగురు?
నేను పొరంలో చెప్తే కానీ
మళ్ళీ పొరవాళ్ళకేం చెప్పి నేను మొన్నటిదని చెప్తున్నా వారి నీకు. మళ్ళీ పొరవాళ్ళు చెప్పినట్టు పొరగాళ్ళు లేదు ఇవ్వలేరు. మన ఇద్దరునా సుక్కప్రాయి కొట్టినా నీకు చెప్పని చెప్తుని వెరకపోతే మొక్కితుందంతా.
నువ్వు
రామ రాయుడా రాయుడా
ఇక్కడి దేశాల కావన్నా రాయుడా,
ఇక్కడి దేశాలు కావన్నా రాయుడా.
ఇక్కడి దేశాల కావు అక్కడి భూములు కావు, రెవల్లి మావలి పేట మవలి దమ్మన పేట అగ్గిమల్లా లింగపురమే రాయుడా,
ఆహా అగ్గిమల్లాలింగ పురామే రాయుడా.
సింగరాల పోల సరా రాయుడా, సింగరాల
ఆ పహల రామ రాయుడా రాయుడా.
ముదుముడ్డ దొముకొండారా రాయుడా,
ఆ ముదబుడ్డ తోముకొండారా
అరే నువ్వు బొట్టు పెట్టుకోలే కదా, పెట్టుకో.
నువ్వు పెట్టుకునేమన్నా నీ
నేను కూడా పెట్టుకోలే, ఇవన్నీ చేయలేరా పనులన్నీ?
రాయుడు బహల్లా బలే బాలే
చెప్పతి రాయుడు అల్ కొడుకు రక్పతి రాయుడే రాయుడు.
అరే బొట్టు పెట్టాను ఇప్పుడు మనం ఇప్పుడు బొట్టు పెట్టుకున్నావానే? అయ్యారు వచ్చి బొట్టు పెడితే మనకు అయ్యారు వచ్చాక ఆగుతామైతే.
అయ్యవారు పెడితే నిజమేరా, అయ్యవారు అందలేదు. మనం ఫస్ట్ కూర మొక్కి కళ్ళుతోటి మొక్కినాం అనుకో, మనం మొక్కేలేసినా అనుకో తాతకు, ఆ తర్వాత అయ్యవారు వస్తాడు, అయ్యవారు కట్నం తీసుకుంటాడు, మనకు బొట్టు పెట్టిపోతాడు.
సరే పటు బొట్టు అయితే పెట్టుకో. ఇగో
చిన్నోడా
వాళ్ళ నలుగురు మన ఏమి తెలవని ఎలా రాయుడు మాట తెలవని మల రాయుడు
అవురా, మనం బొట్టు పెట్టుకున్నాం ఇంకా తాతకు బొట్టు పెట్టలేవురా నీ చేత.
పెట్టుకో నువ్వే.
ఏ పెట్టుపోయిగో, లేచి పెట్టు.
పలుగురి కొండన్న కొండన్న
కిరుడ బలుగురి కొండన్నా కొండన్నా
కొండరాయుడు పుట్టేటప్పుడు కొర్రముట్టలు గుద్దులాడే లేడీ లెంకలు కొట్టే నమ్లి కూటలు కూస్తే పెద్ద పులి పొట్టాడ తలిగే రా గావెల్లా
లంకాలు కొట్టే కూటాలు కొట్టే ఇంటి రాయుడా పెదపులి కొట్టాల జరిగింది రాయుడా.
నక్కట్టే రా గావెల్లా
చిన్నోడా నక్కల నాగల కట్టేరు రాయుడా.
నక్కల్ నాగలు పట్టే తాంబెల్ కూతలు కొట్టే అడవిలున్న పెద్ద పూలి 6 గడిజల్లా నిలిమేతన ముట్ట లేదు రా పెద్ద పూలి.
6 నెలల దాకా ఢిల్లీ మేత ముట్ట లేదు పెద్ద పోలే.
కొండరాయుడు పుట్టేటప్పుడు కొంగలు కోటలు వేసే రాత్రి పోయి పగల.
మంచిగా మొక్కినావు కదా. సరే, ఈ షాట్లన్నీ అటు పక్కెట్టు, అయ్యవారు వస్తే కొట్టవచ్చాడు. నేను పోయి కూర పట్టుకొత్తా, మొక్కము.
అగో అన్ని రెడీ అయినట్టున్నాయిగా.
తాత మంచిగా బొక్కే.
చూసినారా మీ మాల్యం వచ్చిందిగా, నేను అనుకున్న ఎడుకో తెస్తావా అని. సరే కానీ పక్కటే పెట్టు.
తిరుపతి అన్న కూర ఎక్కువ తక్కువ తెచ్చిర్రాయే.
ఆరా ఉత్తరం మొక్కుతావారా? కళ్ళంట తాగపోతుంది తాత ఉత్తరం మొక్కుతావారా? తమసాన అయిపోయిన కొద్దిగా అంత.
అరే మర్చిపోయాను రా. అరే సరే పోయి మక్క అటుకులన్నా థమ్స్అప్ పట్టుకొని వస్తా ఉండు, కూరగా చూడు.
ఎంత పని గిట్లనే ఉంటాయి గిట్టంగా.
పోరా పో, నీ పనులే గిట్లుంటాయి పో. తాత మొక్కడానికి ఒక కళ్ళు లేదు, థమ్స్అప్ లేదు, ఆగా పూరి చేయాలి, పూరి చేయలే, బజ్జీ చేయలే, నువ్వు ఇంకా కూడా చేయలే లాస్ట్కు. నువ్వు ఏం మనిషి తయారైనవరో నాకు అర్థం కాదు.
చేస్తారా నువ్వు అట్లా తిరిగిరా, నేను అన్ని చేసి పెడతా.
అయ్యో గిట్లుంటాయిరా మామని పనులు. ఇలా తురుతుకో తిందామని చెప్పిన మామనికి. అయ్యో శ్రీకాంత్ చూడు, ఇయ్యో ఎట్లా నిండు ఇది పులుసు పెట్టరా అంటే పెట్టలే, సుక్క నిండి అది ఇప్పుడు ఏమని కాదు చెప్పది.
అయితే తీయలేవే, కౌసు అవుతుంది కదా. ఆ పూరీలు బజ్జీలు లేకపోతే లేపాయి.
మేము రాగా చికెన్ వాసన వస్తే మీరు తింటూరు కావచ్చు, ఒకటే ఊరుకుడు ఊరికొచ్చినాం. ఇంకా మీరు వచ్చే వరకు ఏది కాలే.
ఏం కొడుతున్నావురా? మావాడు ముందు గరానికి వస్తాడు, ఇంకా నువ్వు ఎక్కత కోరినావు అనుకో నా ఈపు సాపు చేస్తాడు.
ముగ్గురు చిన్న వాడు పుట్టెర బలుగురి కొండన్న కొండన్న
చిన్నప్పుడు చేల్ పుట్టిన పలువురి కొండన్న కొండన్న,
హల్ తిరుడు బలుగురి కొండన్న కొండన్న.
చేల్ తిరుడే పలువురి కొండన్న కొండన్న,
కొండరాయుడు పుట్టేటప్పుడు కొర్రముట్టలు గుద్దులాడే లేడీ లెంకలు కొట్టే నమ్లి కూటలు కూస్తే పెద్ద పులి కొట్టాడ తలిగే రా గావెల్లా
లంకాలు కొట్టే కూటాలు కొట్టే గింది రాయుడా, పెద్ద పులి కొట్టాల జరిగింది రాయుడా, చిన్నోడా నక్కల నాగల కట్టేరు రాయుడా,
హల్ పట్టే రా గావెల్లా. నక్కల్ నాగలు పట్టే తాంబెల్ కూతలు కొట్టే అడవిలున్న పెద్ద పూలి 6 గడియల్లా నిలిమేతనం ఉండలేదు రా పెద్ద పూలి.
6 నెలల దాకా
అన్నా అడు తిన్న తినలేదే.
కూడా ఎడు తిన్నావురా? ఇప్పుడు ఎట్లా మొక్కుతారు తాతకి, ఎట్లా మొక్కుతారా?
తినలేదు. ఇవరకే భీమన్న కోపం మీద ఉన్నాడు.
వాడు ఈ సాపు చేస్తారు ఇప్పుడు వచ్చినంటే మళ్ళా ఇప్పుడు వాడు ఎట్లా రా అత్తే ఏమన్నా ఈపు సాపు ఎత్తారు మావాడు అత్తే. మొక్కని మొక్కలేరా దాన్ని, మొక్కయింది ఏం కాపు అటు గిట్ల సాయన్న చూడలే మావాడు. అలా నువ్వు చూడక మళ్ళా గుడ్లు గుడ్లు పెడతా.
నీ కడుపు ఇప్పుడే కొట్టుకపోయిందారా, మొక్కినాక తింటే అయిపో.
నువ్వు చూస్తున్నావా మళ్ళా? ఎట్లరా ఇప్పుడు ఏం చేద్దాంరా?
చెప్పకు మీ అన్నకి ఇంకేంది,
ఏం చెప్పకురా, ఆడు అంతే మసాలా అలిపాడు, ఆడు ఉత్తరం ఏర్పడేస్తాడు, ఆడు ఏలు పెడితే కాలు పెడితే రసం రకం మా భీమాడు. మీకు కష్టం వచ్చింది తెలుసారా? నేను ఆడికి వచ్చి ఎందుకు వచ్చింది తెలుసా? పోరలు పిల్లి పిల్ల కూర్చున్నాడు చెడు కాసి ముచ్చట చెప్పిన. మీరు ఏం కూర అనుకున్నా నేను ఎందుకంటే తెలుసా? ఇలా అమాస అమాసంలో ఏం తింటారు పోరా నన్ను కౌసిందిరా అంటే మీ ఇల్లు అంటే తీసుకొస్తే ఇవ్వరా మా వాడు దొబ్బులు దొబ్బినాను. మీకోసం చేస్తే ఇప్పుడు నన్ను ఇటు ఇప్పుడు కక్కలకి మింగలేకుండా ఇప్పుడు నా బతుకు. ఏ ఇక్కడ ఎంగిల్ చేసి, ఏ ఇక్కడ ఎంగిల్ చేసి ఆడు పూరిగానే చేద్దాం, ఆ మిల్క్ చేద్దాం అన్నాడు. ఏం చేయమంటావు ఇప్పుడు? మీతో అట్ట దెబ్బలు పడితే ఇప్పుడు ఇట్లా దెబ్బలు పడన్నా నేను ఒక్కరు మీరు
మీ అన్న గురించి తెలియదా నీకు?
గురించి నాకు ఇప్పుడు అన్ని పని చేస్తుంది, పూరులు వాయ అన్ని వాయ ఇవాయ కూర కూడా ఇంగిలి చేస్తుంది. మా తాతకి ఏం మొక్కుర్రా మన నువ్వు ఎడమగ మెట్టకు తినమని తిన్నావాలో అంటున్నావా? తిన్నావని ఊరు సారు వస్తాం మళ్ళీ.
అన్న కూర ఆడబెట్టినాక నాకు పానం కావాలి, ఒక ముక్క తిన్నా. ఏమనుకోకి కొంచెం తప్పైంది.
అన్నా ఇంకా పోరానికి ఏం తెలుసు కానీ ఇంకా కూర అడ్డిటానిగా ఏర్పడకుండా.
ఎవరు పడేయారా? మా భీమంటే ఏర్పడయ్యాడు, మా తాత ఏర్పడాడా? ఆ మొగరం మీద కూర్చుండో, ఆ దూరం మీద కూర్చుండో, మీకు లేడికలు చెప్తుండో మనకేం తెలుసు? ఏర్పడాడు ఏర్పాటు. తాత పెంచండి తప్పైంది, ఏమనుకోక ఫోన్కి ఏం తెలియదు, ఏదో ఎంగిల్ చేసిండు అయింది అయిపోయింది. కానీ మళ్ళీ సంవత్సరం మంచిగా చేస్తా, అన్ని పూలు గిర్లు మొత్తం పెడతాం. కానీ ఏమనుకోక తప్పైంది. అరే ఇది తిన్నాడుగా, ఇక తినురు, ఇక తినురిగా తినండి, తింటే చేతులు చేతులు పెడితే తినండి, చేతులు పెడితే తింటారు ఇక తిన్నురు అయితే తినురు ఇక తినురు ఇక మంచిగుందా?
రాయుడా బలి బలి రామన్న రాయుడా రాయుడా రాయుడు కొండల రాయుడే రాయుడు రాయుడు కొండల రాయుడే రాయుడు పిల్లగడ కొండల రాయుడు మొనగడ కొండల రాయుడు కొండయ్య ఉట్టంగా బాయి కొంగలు కోలాటమేశారా రాయుడా కొంగలు కోలాటమేశారా రాయుడా నక్కలు నాగళ్ళు కట్టారా రాయుడా
బియ్యన్నా ఆగో బియ్యం ఇచ్చుకురేందే లేడా బియ్యన్న?
ఏ దుకాణానికి ఇప్పుడే.
సరే సరే తినురు తినురు.
కొంగలు కోలాటమేసే కుర్రబొట్లు కొండన్న కొండన్న రాయుడు కొండల రాయుడే రాయుడు రాయుడు కొండల రాయుడు.
తినరా కడుపుండియా? నీ బాంచను మీ కాలు మొక్కుతా, మామూలుగా చెప్పకూడదు. మామూలు చెప్పారనుకో నా ఈపు షాప్ ఎత్తాడు. ఇగో ఇంత కొట్టినా కానీ మామూలుగా చెప్పకూడదు. బగ్గ కూడా చూసినావా, ఈమె తరంగా చూసినావా, ఇక తాపు తినని చెప్పుర్రు. మరి మీ వాడు పోయినా అంటే కరెంటు మంచిగా అని చెప్పుర్రు. ఈ బాంచను రరే అన్నం పెడతా పురా మంచి తినుర్రి. కానీ నా పేరు ఇట్లా చెప్పండి తెలవాలి కొడుక, మీకు ఇంకోసారి కౌసు అని చెప్తున్నా. ఒక్కొక్కరిని ఇరుగా మరగా అయ్యా తెలుసుగా, ఒక్కరు రెండు పడతాయి.
అరే ఇక అద్దురా చాలు, బియ్యం నచ్చింది అనుకో పుట్టుబడి గుద్దుతాడు. ఎట్లా గుద్దు తప్పే కానీ అలాగైతే ఉండదు కొద్దిగా అంత. కడుపు అయితే నిండిందిగా. బొక్క వారేద్దాం కానీ
కడుపు నిండా తిన్నా నేను. తట్టి ముక్కలు నిండిదే ఫస్ట్ టైం. కడుపు అయితే నిండింది.
పోడా ఎర్రకు ఏదో చేసింది చేసినాక పెట్టుకొని చక్కకుండా బడి.
చూసుకోరు.
ఏమన్నా అంటే ఏం చెప్తారా? తాత ఎత్తుకపోయిండు అని చెప్పుర్రి.
తాత తాత అయినాడని చెప్పాను ఎత్తుకో.
గజ్జల సౌండ్ కూడా వచ్చింది మాకు, మేము పండుకున్నాక అని చెప్పుర్రి. ఓకేనా? చూసుకోరు.
అన్నా ఈ బొక్కల వారి చక్కగా పోదాం పాయ్, బియోన ఇద్దరు గుర్తారు.
ఇప్పుడు ఈ గుద్దులతోనే పోతుంది. రేపైతే పంచాయతీ పెట్టించి తిరుపతి అన్న గుద్దుతాడు, ఇటు భీమన్న గుద్దుతాడు.
అన్న ఎట్లా దెబ్బలు పడతాం కానీ ఆయనతో కూర తినిపోము.
ఓ పొడా, ఆయనతో కూర తినడద్దు. ఆ కూర ముఖం చూసన్నా ఇంత కొట్టేటోడు ఆగుతాడు.
అవురా నువ్వద్దేరా.
ఏమైనా మంది ఎప్పుడు వెళ్తావే?
ఏర్రా ఇక దుకాణంలోకైనా అన్ని తిరగబెట్టి ఆడ మొక్కుతున్నారు ఎవ్వి లేవు, కనీసం థమ్సావనే తెప్పని మావాడు తోలిండు.
ఎందుకు అబద్ధం ఆడతావు? మీ వాడేమో తింటుండు, నువ్వు ఇంకా మొక్కుడే కాలేదు అంటున్నావు.
అరే ఎప్పుడన్నా నీతో అబద్ధం ఆడినారా? అందుకే రా అన్ని తిరగబెట్టిన మొక్కాలని థమ్సాపును బోలపాలు పట్టుకుపోతున్నా మావాడు తెమ్మన్నాక.
అరే అమ్మతోడే కంచుడు పెట్టుకొని తింటుండే పోరాలను పట్టుకొని, నేను అబద్ధం ఆడతాను నీతోని?
లేదురా ఆడ కూర్చున్నారా చుట్టూ.
నువ్వో నేను అబద్ధం అనుకుంటే.
అరే నేను థమ్సప్ తోలేసి తింటురా
కంచుడు ఆల్రెడీ ఖాళయింది. మీ వాడు ఏమన్నా అనుకున్నావు, దుకాణాలకైనా మా వాడు రా అన్నాడు.
అట్టా వాళ్ళ సంగతి మా కొడుక. అరే నీ మొక్క మీద తింటున్నారా పోరాళ్ళు? నీ పోరాళ్ళకు వారా పావులు ఎటువంటి?
కరెంటు బంద్ చేయ.
నువ్వు రోజు తినమన్నారా?
ఏమేమి తినలేదే.
నీ మొక్కలు మొక్కినారా థమ్సాకేనారా?
మాకేం తెలిసే, అది ఎట్లుంది అట్లనే ఉంది. నువ్వు అత్తయ్య వాడు చూసి పండుకున్నావు, తాత వచ్చి తినిపోయాడు, గజ్జ సౌండ్ వచ్చింది.
తాత తినిపోయిండా? మీరు చూసిరా? మీరు గందరు పిల్లలు పట్టుకుని బయటకు వెళ్ళరా? బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళు, వెళ్ళురా.
కొట్టకు.
చెప్పురా ఎవరు తిన్నాడు? మీరు తినకపోతే పిల్లట్ల బొక్కలు ఎట్టుంటాయి చెప్పు. అవ్వరే
అన్నా నాకే తెలియదే.
మాకైతే లేదా? ఎవరు తిన్నాడు చెప్పురా, చెప్పు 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 చెప్పురా.
చెప్పురా. కూర పోతాయి, కూర కూర పోతుందా?
ఎవరు తిన్నట్రా?
కూర పోతుందా?
పండుకోలే పెత్తరావతి కోలే నీ తాత మొక్కుతాని తంస తెస్తాను వేనా? మీరు ఎందుకు తిన్నట్రా?
మాకు తెలియదు.
చెప్పు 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 చెప్పురా చెప్పు చెప్పు.
కూర పోతుంది, కూర పోతుంది.
అన్న రసులు గాడు ఎంగిల్ చేసినాక అందరం తిందాం అన్నాడే.
అన్నా నేం కాదే, తాత చీలిపోయిండే, అందుకే ప్లేట్ల బొక్కలున్నాయి, గజ్జ సౌండ్ వచ్చింది నాకు.
తాత ఎక్కడ తినిపోయారా? మీరే తిన్నారా? మీరే మీరే నువ్వు తినలేదా? నువ్వు చెప్పు. అవురా తాత ఎట్లా తినిపోతారా? తాత తాత ఎట్లా తినిపోతారు చెప్పు.
నీ కూర నువ్వు ఉంచుకో, నీ కూర ఏం తినలేవే.
తాత ఎట్లా తినిపోతారు? తాత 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 ఎట్లా తినిపోతారు? అవురా నీ పోరాల వారా ఇప్పుడు పెత్తరా తాత ఎట్లా మొక్కలరా?
మా వీడియో చూసిరు కదా, మీరు మాలకే ఏకుర్రి, మీరు పెద్దలకు ఎట్లిస్తారో మీరు గట్లే ఎర్రి. మీకు నచ్చితే ఇంకో ఇద్దరికి అన్నదానం కూడా వేయర్రి ఎవరన్నా మీ పెద్దల పేరు మీద.
వీడియో ఇట్లా నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయుర్రి.